దుబాయ్లో రీసెంట్గా కట్టిన రామ మందిరం గురించి అందరికీ తెలిసిన విషయమే. ఫిబ్రవరిలో ఈ ఆలయాన్ని ఓపెన్ చేశారు. అలాగే ఏప్రిల్ నెలలో విపరీతమైన వర్షాలు ఇక్కడ కురిశాయి. అయితే ఇక్కడి ఆలయం ఈ వర్షాలు వరదల కారణంగా గుడి పరిస్థితి ఎలా మారిందో, అలాగే ఈ ఆలయానికి సంబంధించిన విశేషాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు ఇంతవరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వెంటనే వచ్చే బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. మరికి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఎన్ని ఆంక్షలుంటాయో మనందరికీ తెలిసిన విషయమే. ఒకప్పుడు మహిళల మీద కఠినమైన ఆంక్షలుండేవి. కానీ ఇప్పుడు ఆ దేశంలో పరిస్థితులు మారాయి. మహిళలు అన్ని రంగాల్లో పనిచేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. భారత్ నుంచి ఎంతోమంది జీవనోపాధి కోసం దుబాయ్ వెళ్ళి పనులు చేస్తూ ఉంటారు. దుబాయ్ అంటే ముస్లిం జనాభా ఎక్కువగా ఉంటుంది. ఉపాధి కోసం వలస వెళ్లే హిందువుల సంఖ్య కూడా రోజురోజుకు పెరుగుతూ వస్తోంది. ఈ నేపథ్యంలో అక్కడ తొలి హిందూ దేవాలయాన్ని రీసెంట్గా నిర్మించారు. ఫిబ్రవరి పద్నాలుగున ఈ హిందూ దేవాలయాన్ని భారత ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభించారు కూడా. ఆ దేశంలోని తొలి హిందూ దేవాలయానికి ఎన్నో ప్రాముఖ్యతలు కూడా ఉన్నాయి. అబుదాబిలోనే ఏర్పాటు చేసిన ఈ ఆలయం మిడిల్ ఈస్ట్లోనే అతిపెద్ద దేవాలయంగా గుర్తింపు సంపాదించుకుంది. యుఏఈలోని ఏడు ఎమిరేట్స్కి ప్రతీకగా ఏడు శిఖరాలు ఏర్పాటు చేశారు. ఇందులో రామాయణం, మహాభారతం, భాగవతం, శివపురాణాల నుంచి కథలను వివరించే ఏడు మందిరాలున్నాయి. ఈ శిఖరాల మీద వెంకటేశ్వర స్వామి, నారాయణుడు, జగన్నాథుడు, అయ్యప్ప వంటి దేవుళ్లకి సంబంధించిన వర్ణనలు అందంగా చెక్కారు. పంచభూతాలైన భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం మూలకాలను సూచించే విధంగా డోమ్ ఆఫ్ హార్మోనీ రూపొందించారు. ఈ ఆలయం గోడల మీద గుర్రాలు, ఒంటెలు, ఏనుగుల బొమ్మలని చెక్కారు. అది మాత్రమే కాదు, ఆలయ ప్రధాన ద్వారం దగ్గర అయోధ్య రామమందిర నమూనాని త్రీడీ రూపంలో ఏకశిలపై రూపొందించారు. ఈ ఆలయం నూట ఎనిమిది అడుగుల ఎత్తు ఉంటుంది. ప్రాచీన హిందూ గ్రంథాలైన శిల్పశాస్త్రాల నుంచి ప్రేరణగా ఈ ఆలయం రూపొందించారు. పశ్చిమాసియాలోనే అతిపెద్ద హిందూ దేవాలయంగా ఇది పేరు తెచ్చుకుంది. ఈ భారీ నిర్మాణంలో సుమారు పదివేల మందికి వసతి కల్పించవచ్చు కూడా. ఈ ఆలయం అధునాతన సెన్సార్ టెక్నాలజీకి ప్రత్యేకంగా నిలుస్తుంది. ఆలయం పునాది భాగంలో వంద సెన్సార్లు, ఆలయం అంతటా మూడు వందల యాభై సెన్సార్లని ఏర్పాటు చేశారు. ఇవి భూకంపాలు, వాతావరణంలో ఉష్ణోగ్రతల హెచ్చుతగ్గులు, పీడన మార్పులకు సంబంధించిన డేటాని రికార్డ్ చేసి అందిస్తాయి. రాజస్థాన్, ఇటలీ నుంచి తీసుకొచ్చిన గులాబీ రంగు రాయి, తెల్లని పాలరాయితో దీన్ని నిర్మించారు. మన దేశానికి చెందిన దాదాపు పదిహేను వందల మంది నైపుణ్యం కలిగిన కళాకారులు ఈ రాతి దిమ్మెలని చేతితో చెక్కారు.
నలభై వేల క్యూబిక్ ఫీట్ల పాలరాయి, ఇటాలియన్ మార్బుల్, ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల క్యూబిక్ ఫీట్ల ఇసుక రాయిని ఉపయోగించారు. పద్దెనిమిది లక్షల ఇటుకని వినియోగించారు. ఈ ఆలయ సముదాయంలో గంగా, యమున వంటి పవిత్ర నదుల ప్రవాహాన్ని తలపించే విధంగా కృత్రిమ జలపాతం ఏర్పాటు చేశారు. ఈ ఆలయం సముదాయంలో ఉన్న ఫుడ్ కోర్టులో రీసైకిల్ చేసిన చెక్క ప్యాలెట్లతో బెంచీలు, టేబుల్స్, కుర్చీలు రూపొందించారు. రెండు వేల పద్దెనిమిదిలో ఈ ఆలయ నిర్మాణానికి భూమి పూజ జరిగింది. అబుదాబీలో నిర్మించే ఈ హిందూ దేవాలయానికి యుఏఈ ప్రభుత్వం రెండు వేల పదిహేనులోనే భూమిని కేటాయించింది. అక్షర పురుషోత్తం స్వామినారాయణ సంస్థ ఈ హిందూ దేవాలయాన్ని నిర్మించింది. ఈ ఆలయానికి ఆ దేశ అధ్యక్షుడు రాజు Sheikh Mohammed bin Zayed Al Nahyan తన ఇరవై ఏడు ఎకరాల భూమిని బహుమానంగా ఇచ్చారు. సుమారు వెయ్యి సంవత్సరాలు ఈ ఆలయం చెక్కు చెదరకుండా ఉంటుందని అంచనా. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో నిర్మించిన మొట్టమొదటి హిందూ దేవాలయాన్ని మన ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. హాలియా తుఫాను కారణంగా ప్రజలు ఎంత నష్టపోయారో సోషల్ మీడియాలో వచ్చిన వీడియోస్ చూస్తే తెలిసిపోతుంది. కొంతమంది దీన్ని క్లౌడ్ సీడింగ్ అని, అందుకే దుబాయ్లో వర్షాలు వరదలు వస్తున్నాయని అన్నారు. కొందరేమో అల్లా యొక్క దయ లేక ఇలా జరుగుతోంది అన్నారు. అయితే అసలు విషయం ఎంతటి ప్రపంచం సైతాన్ల చేతుల్లోకి వెళ్తోందని, అందుకే ఇలాంటి ఉపద్రవాలు సంభవిస్తున్నాయని కొంతమంది పండితులు చెప్తున్నారు. అయితే దుబాయ్లోని హిందూ ఆలయంలో ఉన్న ఒక పండితుడు ఒక విషయాన్ని వివరించాడు. ఆ పండితుడు ముస్లిం అయ్యుండి కూడా హిందూ ధర్మాన్ని పాటించి ఎన్నో విషయాలను మీడియాకి కూడా వెల్లడించాడు. ఈ ఆలయం ప్రారంభించిన కొన్ని రోజుల తర్వాత భారీ వర్షాలు, వరదలు, వడగళ్లవాన కూడా కురిసింది. అయితే వీటికి కారణం ఏంటంటే క్లౌడ్ సీడింగ్ అని చాలామంది అన్నారు. క్లౌడ్ సీడింగ్ అంటే ఏంటో చూద్దాం. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో అత్యధిక భూభాగం ఎడారిగా ఉండే ప్రాంతం. అక్కడ తీవ్ర స్థాయిలో యాభై డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతుంటాయి. గల్ఫ్ దేశాల్లో పచ్చదనం అన్నది అత్యంత అరుదుగా కనిపించే విషయం. అయితే గత కొన్నేళ్లుగా దుబాయ్, ఒమన్ తదితర ప్రాంతాల్లో భారీ వరదలు సంభవిస్తున్నాయి. ఏడాది సగటు వర్షపాతం రెండు వందల మిల్లీమీటర్ల కంటే తక్కువగా ఉండే ఈ ప్రాంతంలో కొన్ని గంటల వ్యవధిలోనే కుండపోత వానలు కురుస్తున్నాయి. తాజాగా దుబాయ్లో కుంభవృష్టి, వరదలు అతలాకుతలం చేశాయి. ఒక్కరోజు వ్యవధిలోనే నూట నలభై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఎడారి దేశాల్లో ఈ స్థాయిలో వర్ష భీభత్సానికి క్లౌడ్ సీడింగ్ కారణమని వాతావరణ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. విమానాలు, రాకెట్ల ద్వారా మేఘాల్లో రసాయనాలు చల్లి ఆ మేఘాలు కరిగి వర్షంలా మారే ప్రక్రియనే క్లౌడ్ సీడింగ్ అంటారు. పెరుగుతున్న జనాభాకు తగినంత నీటిని అందించడం, అత్యధిక ఉష్ణోగ్రతలను అదుపులో ఉంచడం, భూగర్భ జలవనరులను పెంపొందించడం వంటి ఉద్దేశాలతో అరబ్ దేశాలు క్లౌడ్ సీడింగ్ను ఆశ్రయిస్తున్నాయి. ఇలా కృత్రిమ వర్షాలను కురిపించే ప్రయత్నంలోనే ఒక్కోసారి అతి భారీ వర్షాలు కురిసి వరదలు పోటెత్తుతున్నాయని నిపుణులు పేర్కొన్నారు.
పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి యుఏఈలో కృత్రిమ వర్షాలపై ప్రయోగాలు జరిగాయి. రెండు వేలవ సంవత్సరంలో నాసా, దక్షిణాఫ్రికా పరిశోధక బృందాల సాయంతో యుఏఈ పాలకులు క్లౌడ్ సీడింగ్ను ముమ్మరం చేశారు. సౌదీ అరేబియా, ఒమన్ వంటి ఇతర గల్ఫ్ దేశాలు కూడా ఇదే బాట పట్టాయి. కృత్రిమ వర్షాలను కురిపించడం అనేది ఒక రకంగా ప్రకృతిని ఉల్లంఘించడం వంటిదేనన్నది వాతావరణ పరిశోధకుల మాట. ఒకచోట ఇలా అత్యధిక వర్షపాతాలు కురిపిస్తే అది మరోచోట అనావృష్టికి దారితీసి కరువు ఏర్పడుతుందన్న విషయం గమనించాలని, ప్రకృతి వనరుల నియంత్రణలో మనుషులు అస్సలు జోక్యం చేసుకోకూడదని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే అల్లాని నమ్మేవాళ్లంతా కూడా అల్లాకి కోపం వచ్చిందని, అందుకే ఇటువంటి ప్రకృతి విపత్తులు సంభవిస్తున్నాయని అంటున్నారు. విశ్వనాథ్ మహాదేవ్ అనే పండితుడు ఒక విషయాన్ని చెప్పాడు. అయితే వరదలు వచ్చే ఒకరోజు ముందుగా తనకు ఒక కల వచ్చిందని చెప్పాడు. ఆ కలలో ఆలయంలో సగం వరకు మునిగిపోయిందని, తన మెడలోతు నీటిలో తాను మునిగిపోయినట్టు అనిపించిందని చెప్పాడు. అయితే తాను రక్షించండి రక్షించండి అని ఎంతగా అరిచినా కూడా ఆ చుట్టుపక్కల ఎవరూ లేరని వివరించాడు. ఇంతలో నీటి మీద నడుచుకుంటూ ఓ నలుగురు వ్యక్తులు వచ్చారని, వారంతా కూడా ఇక్కడ ఉండకు వెళ్ళిపో అని చెప్పారని, ఇంతలో ఉరుములు మెరుపులు మెరిసిన శబ్దంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచానని చెప్పాడు. తీరా చూసుకుంటే నాకు విపరీతంగా చెమట్లు పట్టేశాయి. వెంటనే ఏం జరిగిందో అర్థం కాలేదు. ఇంతలో పెద్ద వర్షం, వరద ముంచెత్తింది. ఆలయంలో కొన్ని మూర్తులు వర్షపు నీటిలో కొట్టుకుపోయాయి. కానీ ఆలయం ఇంత హైట్లో ఉంది కాబట్టి ఏమీ కాలేదు. వెంటనే నేను హిందూ పండితుడి వేషధారణ నుంచి నేను ముస్లింగా మారిపోయాను. ఎప్పుడూ కూడా ఎవరి ధర్మాన్ని వాళ్లే పాటించాలి. అందుకే ఆ అల్లానే ఇలా కల రూపంలో అసలు విషయాన్ని వివరించారు. నేను నీటిలో మునిగిపోతుండగా నీటి మీద నడుచుకుంటూ వచ్చిన ఆ నలుగురు ఎవరో కాదు, ఆ అల్లాకు సంబంధించిన దేవదూతలు. కాబట్టి నేను ఈ విషయాన్ని మా ఖాందాన్లో మొత్తం చెప్పాలి. అల్లా ఇలా నాకు ఒక రకమైన షాక్ ఇచ్చాడు అని ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించాలని నేనందరికీ వివరించాలి అనుకున్నాడు. హిందూ ధర్మం హిందువులు పాటిస్తున్నప్పుడు ముస్లిం ధర్మాన్ని ముస్లింలు కూడా ఖచ్చితంగా ఫాలో కావాలి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.